Hi friends, welcome back to my channel. So ఇక్కడ చూస్తున్న వెంచర్ వచ్చేసి జనగాం జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్. చూడండి, చాలా బాగుంది. ఇది DTCP వెంచర్ ఫ్రెండ్స్. ఇది D T C P venture. All developments completed. Electricity అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది, ప్లస్ కర్బింగ్ స్టోన్స్, రోడ్స్ అన్నీ కంప్లీటెడ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నల్ల కనెక్షన్స్ కూడా అయిపోయినాయి. చూడండి, చాలా బాగుంది వెంచర్. ఇది డిస్టిక్ హెడ్ క్వార్టర్కి నియర్ బై ఫ్రెండ్స్. ఇది నేషనల్ హైవే సిద్దిపేట రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇది. ఈ వెంచర్ వచ్చేసి almost ninety percent sold out friends. దీంట్లో ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మనకు ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకోటి ఏంటంటే మన జనగాం డివిజన్ గురించి చూసుకుంటే ఇక్కడ మీకు దగ్గరలో మున్సిపాలిటీ లిమిట్స్ ఒకటి, ప్లస్ మనకు నేషనల్ హైవేకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ ఉంది. ప్లస్ చెంపా హిల్స్ అంటారు దాన్ని, IT హబ్గా చేస్తున్నారు చెంపా హిల్స్ని. ప్లస్ ఏంటంటే మనకు ఇక్కడనే medical college, Jangaon medical college కూడా మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడనే మనకు సెవెంటీ ఏకర్స్లో కాకతీయ యూనివర్సిటీ వస్తుంది. లెవెన్ ఏకర్స్లో డిస్ట్రిక్ట్ కోర్ట్ వస్తుంది ఫ్రెండ్స్, జనగాం డిస్ట్రిక్ట్ కోర్ట్ వస్తుంది. మన ఈ సైట్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ అన్నట్టు నేషనల్ హైవే. ఇది పార్క్ ఫ్రెండ్స్. ఇది ఈ వీళ్ళు కూర్చున్నది, మనుషులు కూర్చున్నది పార్కు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా గజం వచ్చేసి మనకు six thousand five hundred rupees ఉంది ఫ్రెండ్స్ DTCP వెంచరు. కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. నా నెంబర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. సో జనగాం డిస్ట్రిక్ట్ కోర్టర్ అనేది మనకు చాలా మోస్ట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఉన్న ఏరియా అన్నట్టు ఇది. ఎందుకంటే జనగాం ఇప్పటికి నా నాలుగు హైవేల మధ్యలో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇటు వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, సిద్దిపేట హైవే కానీ, సూర్యాపేట కానీ, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి జస్ట్ బస్ స్టాప్కి వచ్చేసి పది కిలోమీటర్ ఉంటుంది ఈ వెంచరు. పది కిలోమీటర్లు ఈ వెంచర్ ఉంటుంది ఫ్రెండ్స్. జస్ట్ మనకి ఏంటంటే లిమి మున్సిపాలిటీ లిమిట్స్ ఉంది ఇది. ఇక్కడ వన్ కిలోమీటర్లో వచ్చేసి మనకు జనగాం డిస్ట్రిక్ట్ క్లస్టర్గా ఒక IT hub చేస్తున్నారంట, దాన్ని చెంపైల్స్ అంటారు. ఆ చెంపైల్స్ అనేది జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఇది వెంచర్ వచ్చేసి ఇది మొత్తం వచ్చేసి ట్వంటీ ఏకర్స్ ఫ్రెండ్స్. ఇది ట్వంటీ ఏకర్స్లో ఈ సై ఉంది డిటిసి వెంచర్. ఏంటంటే వర్షానికి ఈ గ్రీనరీ చూడండి చాలా పెరిగింది. ఇది పార్క్ ఫ్రెండ్స్. సో దీంట్లో ఏంటంటే మనకు six thousand five hundred per square yard ఉంది, plus five thousand five hundred per square yard ఉంది ఫ్రెండ్స్. మనకు ఏది కావాలన్నా మనం అవైలబుల్గా చూసి ఇస్తాము. అక్కడ ఎలక్ట్రిసిటీ కనబడే వరకు అంతా సైట్ మనదే. అక్కడ ఒక పార్కు, ఇక్కడ ఒక పార్క్ ఫ్రెండ్స్, రెండు పార్కులు ఉన్నాయి మనకి. ఇలా రెండు బోర్లు ఉన్నాయి.
Ready to construction friends. ఏంటంటే ఒక రెండు మూడు సంవత్సరాలలో ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకు గవర్నమెంట్ హాస్పిటల్, మెటర్నిటీ హాస్పిటల్ చాలా పెద్దగా ఇక్కడ డెవలప్ అయింది. ప్లస్ మనకు మెడికల్ కాలేజ్ కూడా పడ్డది కాబట్టి. ప్లస్ మనకి ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ లెవెన్ ఏకర్స్లో మనకు భూమి పూజ చేస్తారు district court head quarter. So ఇది కూడా జస్ట్ వన్ కిలోమీటర్లో ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ త్రీ టు ఫోర్ ఇయర్స్లో మనం ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వెదర్ మాత్రం ఈరోజు కిరాక్గా ఉంది అన్నట్టు, చాలా బాగుంది. నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, నా నెంబర్ కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel friends. Thank you.